ప్రాంతీయతను విస్మరించని జాతీయవాదమే బాలాసాహెబ్ ఠాక్రే స్థాపించిన శివసేనతో పాటు జనసేన పార్టీల ప్రధాన లక్ష్యమని ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉద్ఘాటించారు. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో భాగంగా బలార్పూర్లో నిర్వహించిన బహిరంగ సభలో పవన్ ప్రసంగించారు. మహాయుతి కూటమి స్థానిక అభ్యర్థి సుధీర్ తరపున ఆయన ప్రచారం నిర్వహించారు. జై భవానీ, జై శివాజీ, జై మహారాష్ట్ర అంటూ ప్రసంగాన్ని ప్రారంభించిన పవన్ మరాఠీ, హిందీ, తెలుగు భాషల్లో మాట్లాడారు. $5 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా దేశం ఎదగడంలో మహారాష్ట్ర కీలకం కానుందన్న పవన్ ఆ కల నెరవేరాలంటే మోదీ నేతృత్వంలోని కూటమిని గెలిపించాలని కోరారు. నరేంద్ర మోదీ మూడోసారి ప్రధాని కావడాన్ని అడ్డుకోవాలని ఎంతమంది ప్రయత్నించినా ఆయనకు మద్దతుగా ఆంధ్రప్రదేశ్ బలంగా నిలబడిందని పవన్ గుర్తు చేశారు. అభివృద్ధితో పాటు బలమైన నాయకత్వం అందించగల సామర్థ్యం మోదీకి ఉందని పవన్ కితాబిచ్చారు.
ఓట్లు అడగడానికే రాలేదు, ఈ నేలకి నా గౌరవం తెలపడానికి వచ్చాను. ఓటు దేనే జానా హై और सही नेतृत्व चुनना है ताकि ये विजय रथ नहीं रुके. बिल्कुल वैसे जैसे बाहुबली में राजमाता शिवगामी के पाव नहीं रुकने दिए महेंद्र बाहुबली ने. ప్రాంతీయత బలం ఉండాలి, అంత మాత్రాన జాతీయ భావాల్ని చంపకూడదు. ఇదే నేను హిందూ హృదయ సామ్రాట్ బాలాసాహెబ్ ఠాక్రే గారి నుంచి నేర్చుకున్నాను. అదే జనసేనలో పెట్టింది ప్రాంతీయతను విస్మరించని జాతీయవాదం. ఒక ఆశయం, ఒక సిద్ధాంతం తీసుకున్నామంటే బాలాసాహెబ్ ఠాక్రే గారి లాగా పదవులు వస్తాయా రావా, అధికారం వస్తా రాదా కాదు, సిద్ధాంతం కోసం నిలబడాలి. అదే జనసేన. భారతదేశం $5 ట్రిలియన్ మనం ఎదగాలి అంటే దాంట్లో 1,00,000 కోట్లు మహారాష్ట్ర నుంచే దాంట్లో భాగస్వామ్యం. అందుకు మహారాష్ట్ర భారతదేశపు ఆర్థిక పురోగతిలో చాలా కీలకం. ఈ కలల్ని సాకారం చేయాలంటే మీరు ఓజీ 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 అంటే సరిపోదు, ఓట్లేయాలి, రోడ్డు మీదకి రావాలి. నేను చేసి చూపించాను కదా, ఆంధ్రాలో వైసీపీ సర్కార్ని కొట్టామంటే మామూలు కొట్టామా, మళ్ళీ ఇంకోసారి హ్యాట్రిక్ కొట్టాలి ఇక్కడ మనం. అందుకని మన సర్కార్ మహాయుతి సర్కార్ రావాలి, కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ రావాలి. మీరు బలంగా నిలబడాలి, సనాతన ధర్మం పరిరక్షింపబడాలి. అది మోడీ గారు చేస్తా ఉన్నారు. కలిసి ఉందామా, బలపడదామా? కలిసి ఉండాలంటే మన సర్కార్ రావాలి, సుధీర్ భావ్ అద్భుతంగా గెలవాలి. భారతదేశపు ఐక్యత ఉండాలి అంటే అందరికీ కనీసం 4-5 భాషలు రావాలి. మూడోసారి ప్రధానమంత్రి మోడీ గారు రాకూడదు అని ఎంత మంది కోరుకున్నారు. అందరినీ కాదని కూర్చోబెట్టడం ఆ సత్తా ఆంధ్ర నుంచి ఇచ్చాము. భారతదేశానికి బలమైన నాయకుడు కావాలి. 2008 మనకి కసాబ్ పాకిస్తాన్ నుంచి ఉగ్రవాదులు వచ్చి ముంబై మీద దాడులు జరిగితే నేను ఆ రోజున కాశీలో ఉన్నాను, మా నాన్నగారి చితాభస్మం కలపడానికి. ఆ రోజు అనిపించింది, ఒక పాకిస్తాన్ నుంచి ఉగ్రవాదులు వచ్చి ఇష్టారాజ్యంగా మన ఆర్థిక రాజధానిలో ఈరోజు మన కలలు కంటున్న $1 ట్రిలియన్ ఎకానమీకి సంబంధించిన మహారాష్ట్రలో ముంబైలో ఆ రోజు దాడులు చేస్తా ఉంటే నాకు ఒకటే అనిపించింది, బలమైన నాయకుడు కావాలి, దేశం ఇన్ని కోట్ల మంది ప్రజల వెన్నెముకని ధైర్యంగా నిలబెట్టే నాయకుడు కావాలి. ఆ నాయకుడు నరేంద్ర మోడీ గారిలో కనిపించాడు నాకు. అందుకు అభివృద్ధితో పాటు భారతదేశం బలహీనమైంది కాదు, బలమైన దేశం. అలాంటి బలమైన దేశం ఇంకొకసారి రావాలి. మహారాష్ట్రలో మన మహాయుతి సర్కార్ రావాలి.